హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Luckyreddy Vlogs. Friends, ఈ వీడియో వచ్చేసి లక్కీ birthday రోజు తీసిన వీడియో అనమాట. మనకి ఇప్పుడైతే టైం కుదిరింది, ఇప్పుడైతే చెప్తున్నాను. సో ఆ రోజు morning తొందరగా నిద్ర లేసి అంతకుముందు రోజు నైటే ఇల్లంతా క్లీన్ చేసేసుకోవడము మొత్తం అంతా అయిపోయిందనమాట. ఇంకా తొందరగా లేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. 7 అలా అవుతుంది. అప్పటికి ఇంకా పూజ కంప్లీట్ అయిపోయింది. ధూపం పెట్టాను కాబట్టి ఇల్లంతా పొగ చుట్టేసుకుంది అనమాట. చూడండి ప్రజెంట్ అయితే ఇలా ఉందన్నమాట వంట రూమ్ అది. అటుపక్క దాంట్లో పాలు పెట్టాను, ఇటుపక్క స్వీటీకి అయితే వాటర్ పెట్టాను, ఎందుకంటే స్వీటీ కూడా తొందరగా లేస్తే స్నానాలు అవి చేసుకోవచ్చు అని చెప్పేసి. సో ఇక్కడ వచ్చేసి నేను బాబుకి తీసుకున్న ఇవి బట్టలు అనమాట, షాపింగ్ బట్టలు లక్కీ కోసము. అయితే ఇందులో కొన్ని లక్కీకి సరిపోయేవి ఉన్నాయి, సరిపోనివి కూడా ఉన్నాయి. అంటే సైజ్ వేరు అనమాట, కొంచెం పెద్దగా కూడా ఉన్నాయి. మా హస్బెండ్ వచ్చేసి క్లాత్ బాగుంది, పెరిగే పిల్లోడు కదా ఉన్నీలే అని చెప్పేసి తీసుకున్నాడు. ఈ షర్ట్ అయితే ఈవినింగ్ వేయడానికి, ఇంకా అలాగే ఈ వైట్ షర్ట్ అయితే ఇంకొక 4 ఇయర్స్కి అలా అయితే సరిపోతుంది అనమాట. 3 to 4 years అక్కడ కనిపిస్తుంది కదా. అయితే లక్కీకి లెంత్ ఉంది, అయినా కానీ తీసుకున్నారు ఆయన, క్లాత్ బాగుంది, లెనిన్లో బాగుంటుంది అని చెప్పేసి. ఇంకా అలాగే టీ షర్ట్లు కొన్ని, ప్యాంట్లు కొన్ని. లక్కీకి కానీ నాకు కానీ స్వీటీకి ఎవరికైనా సరే మేము షాపింగ్ వెళ్ళినామంటే ఒకటి కొనడానికి వెళ్తే ఇంకొక 2 ఎక్స్ట్రా తీసుకొని వస్తాము, అలా ఉంటాయి కాబట్టి క్లాత్ అనేది. ఇక్కడ జీడిపప్పు సేమియా రెడీగా పెట్టాను సేమియా పాయసం చేయడానికి. అంటే ఇంట్లో తీపు ఎవరు పెద్దగా ఇష్టపడరండి, స్వీటీ కానీ మా ఆయన కానీ. కానీ సేమియా పాయసం అంటే మా ఆయన కొద్దిగా ఇష్టంగా తింటారు. అయితే నీళ్ళ నీళ్ళగా చేయమంటాడు అనమాట. అంటే యాలుక్కలు కానీ అలాంటివి ఏమి యాడ్ చేయకుండా నెయ్యి, పాలు, జీడిపప్పు, సేమియా అనమాట. సో ఫైనల్గా అయితే ఇంకా గుడికి అయితే వచ్చేసాము. గుడికి వచ్చినప్పుడు మేము టైం వచ్చేసి 10:30 అలా అయింది. ఇక్కడ పెళ్లి వాళ్ళు కూడా దర్శనానికి వచ్చారు, కానీ ఎందుకో కానీ తొందరగా క్లోజ్ చేసేసారు. మేము దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా క్లోజ్ చేశారు. ఈ తర్వాత వచ్చేసి అక్వేరియం కిందకి ఒక బెడ్షీట్ అయితే తీసుకొని ఉన్నాము. అది బాగలేదని చెప్పేసి రిటర్న్ ఇవ్వడానికి అయితే వెళ్ళామన్నమాట. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఇది వచ్చేసి ఈవినింగ్ టైంలో వచ్చేసి పార్టీకి లక్కీకి ఇలా అయితే సింపుల్గా డెకరేషన్ అయితే మేమే చేసేసాము. ఈ బెలూన్స్ ఇవన్నీ నేను పంపుతో కొట్టిస్తూ ఉంటే మా ఆయన అన్నీ ఇలా సెట్ చేశారు. అయితే జెండా కలర్లు మొత్తం పెట్టేసామండి. ఇంకా ఇవి వచ్చేసి స్పైడర్ మ్యాన్ అనమాట, హ్యాపీ birthday అనేది. వెనకాల గోల్డ్ కలర్ అవి. ఇంకా కేక్ అయితే ఈ విధంగా ఆర్డర్ చేసాము, ఇచ్చారు జస్విక్ రెడ్డి. ఇంకా ఇలా చాక్లెట్లు అయితే 5 స్టార్ అవన్నీ ఉన్నాయి, కానీ లక్కీ తీసుకొని తింటాడని చెప్పేసి అక్కడ ఏం పెట్టలేదు. పిల్లలైతే ఇంకా పక్కింటి వాళ్ళు వాళ్ళు ఇల్లు వచ్చారు. ఇంకా కేక్ కటింగ్ అయితే అయిపోయింది. తర్వాత రెస్టారెంట్కి వచ్చామండి. రెస్టారెంట్కి వచ్చిన తర్వాత ఎప్పుడైనా సరే స్టార్టింగ్లో వీడియో తీద్దామంటే ఇంకా లక్కీ వల్ల కుదరట్లేదు, అందుకనేసి ఒక సగం తిన్నప్పుడు ఇలా తీస్తున్నాను అనమాట. ఇంకా అది.